హరే కృష్ణ. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి మందిరం, భూలోక వైకుంఠంగా భావించబడినటువంటి మందిరం, Kerala లో ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రధానమైనటువంటి దేవుడే మనం ఇప్పుడు దర్శించుకోబోతున్న గురువాయూరప్పన్న దేవుడు, గురువాయూరప్పన్న శ్రీకృష్ణుడు అనమాట. ఇది ఎక్కడుందంటే త్రిశూర్ అనేటటువంటి జిల్లాలో, త్రిశూర్ అనే సిటీ నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం త్రిశూరు రైల్వే స్టేషన్ చేరుకుని అక్కడి నుండి బస్సులో కానీ అక్కడి నుండి ట్రైన్లో కానీ 10-15 నిమిషాల్లో మనం చేరుకోవచ్చు. జీవితంలో ఒక్కసారైనా దర్శించవలసినటువంటి మందిరమే ఇది. గురువాయూర్ మందిరంలో పాల పాయసం, నెయ్యి పాయసం అనేది చాలా ఫేమస్. పాల పాయసం అయితే ఒకరోజు ఉంటుంది, నెయ్యి పాయసం అయితే ఎక్కువ రోజులు ఒక నెల వరకు ఉంటుంది. మన యొక్క వస్తువులని క్లాక్ రూమ్లో ఉంచుకోవచ్చు. గురువాయూర్ చుట్టుపక్కల అనేకమైనటువంటి హోటల్స్ ఉన్నాయి. హోటల్స్ అన్నీ కూడా 500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. అకామిడేషన్ కూడా పెద్ద కష్టంగా ఉండదు. తప్పనిసరిగా జీవితంలో ఒక్కసారైనా దర్శించవలసినటువంటి మందిరం ఇది. ఇంకా స్థల పురాణంలోకి వెళ్ళినట్లయితే పూర్వం శివుడు చతుర్భుజ రూపంలో ఉండేటటువంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి పూజిస్తూ ఉండేవాడంట. ఆ శివుడు బ్రహ్మదేవుడికి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గురువాయూరప్పన్న కృష్ణ విగ్రహాన్ని ఇవ్వడం జరిగింది. బ్రహ్మదేవుడు సంతానం లేక బాధపడుతున్నటువంటి సూతప మహర్షికి ఇవ్వడం జరిగింది. సూతపుడు కశ్యపుడికి ఇచ్చాడంట. కశ్యపుడు ఆ విధంగా వసుదేవుడికి, వసుదేవుడు అంటే శ్రీకృష్ణుడి యొక్క నాన్నగారు, వసుదేవుడికి ఇవ్వడం జరిగింది. వసుదేవుడు శ్రీకృష్ణుడికి ఇవ్వడం జరిగింది. శ్రీకృష్ణుడే స్వయంగా పూజించినటువంటి విగ్రహం ఇది. శ్రీకృష్ణుడు ఇక్కడ శంకు చక్ర గదాపద్మములతో తులసిమాలలు అలంకరించుకుని ఉంటాడు. అత్యంత సుందరమైనటువంటి విగ్రహం ఇది. అంతేకాకుండా శ్రీకృష్ణుడు ఏ విధంగా ఉంటాడంటే ఈ భూలోకంలో అవతరించేటప్పుడు వసుదేవుడికి దేవకికి చతుర్భుజ రూపాన్ని మొట్టమొదటి చూపించి తర్వాత రెండు భుజాలుగా ఉన్నటువంటి శ్యామసుందరుడుగా మారాడు. కౌముదికి అనే గదని, సుదర్శన చక్రాన్ని, పద్మాన్ని, పాంచజన్యం అనేటటువంటి శంఖాన్ని కలిగినటువంటి దివ్య మంగళ రూపాన్ని వసుదేవుడికి చూపించాడు. అదే రూపం ఇప్పుడు గురువాయూరులో ఉన్నటువంటి శ్రీకృష్ణుడి యొక్క రూపం. శ్రీకృష్ణుడు ఆ యొక్క విగ్రహాన్ని తన మిత్రుడు శిష్యుడు అయినటువంటి ఉద్ధవుడికి ఇచ్చి రాబోయే తరంలో ఈ యొక్క విగ్రహాన్ని బృహస్పతికి ఇవ్వవలసిందిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ద్వాపర యుగం అనేది అంతమవబోతుంది, యదువంశం మొత్తం కూడా నశించబోతుంది. ఈ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని బృహస్పతికి అందించి వాళ్ళని ప్రతిష్ఠింప చేయవలసిందిగా చెప్పాడు. ఉద్ధవుడు ఈ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని బృహస్పతికి ఇవ్వడం, బృహస్పతి వాయుదేవుడి సహాయంతో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గురువాయూరప్పన్న అనేటటువంటి దివ్య స్థలంలో స్థాపించడం జరిగింది. ఎప్పుడైతే బృహస్పతి వాయుదేవుడు ఆ యొక్క విగ్రహాన్ని పట్టుకుంటూ వస్తున్నప్పుడు పక్కనే ఉన్నటువంటి రుద్ర సరస్సులో శివుడు ధ్యానం చేస్తూ ఉండేవాడంట. ఆ యొక్క సరస్సు అనేది అంత పవిత్రమైనటువంటిది. ఎప్పుడైతే ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని తెచ్చి ఇక్కడికి బ్రహ్మదేవుడు వాయుదేవుడు సహాయంతో ప్రతిష్ఠించాడో, శివుడు దానికి పక్కనే ఉన్నటువంటి మమ్మయూర్ మహదేవ్ అనే విధంగా పిలువబడేటటువంటి స్థలానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ పార్వతీదేవితో ధ్యానం చేస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణ భగవానుడికి ఇక్కడ సుందరమైనటువంటి ప్రదేశాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే గురువాయూరు వస్తారో కంపల్సరిగా మమ్మయూరు మహాదేవ్ మందిరాన్ని దర్శించుకుంటేనే గురువాయూరు యాత్ర అనేది సంపూర్ణమైనట్లు అనేది భావించబడింది. ప్రతిరోజు కూడా ఈ విధంగా ఒక దివ్యమైనటువంటి ముగ్గు లాంటిది వేస్తారు. ఇక్కడ ఏ ముగ్గు వేస్తారో లోపల భగవంతుడికి ఆ విధమైనటువంటి అలంకరణ చేయడం జరుగుతుంది. 108 వైష్ణవ అభిమాన క్షేత్రముల్లో గురువాయూరప్పన్న కృష్ణుడు ఒకటిగా భావించబడుతుంది. ఈ మందిరాన్ని మొట్టమొదట విశ్వకర్మ నిర్మించగా దాని తర్వాత పాండ్యులు పునర్నిర్మించారని చెప్తారు. ఇప్పుడు మనం చూస్తున్నదే రుద్రతీర్థం. శివుడు ఇక్కడ తపస్సు చేశాడు కాబట్టి దీనికి రుద్రతీర్థం అని పేరు వచ్చింది. ఇక్కడ కృష్ణుడి యొక్క విగ్రహాన్ని పాతాళ శిల అనేటటువంటి అరుదైన శిల ప్రపంచంలో ఎక్కడా లేదంట. ఇదే మొట్టమొదటి అరుదైనటువంటి పాతాళ శిల. గురువాయూరు కృష్ణుడి యొక్క దర్శనాన్ని స్వీకరించిన తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న పక్కనే నడుచుకుంటూ వెళ్ళొచ్చు మమ్మియూర్ మహాదేవ్ అనేటటువంటి దివ్యమైన మందిరాన్ని మనం దర్శించుకోవాలి. ఈ మందిరం దర్శించుకుంటేనే మన యొక్క యాత్ర అనేది సంపూర్ణమైనట్టు. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో మనకి ఏనుగుల శాల ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడికి సేవించడానికి అట్లీస్ట్ ఒక 50 కంట పైగానే ఏనుగులు ఉన్నాయి. భక్తులు భగవంతుడి కోసం దానం ఇస్తూ ఉంటారు. ఈ ఏనుగుల్లో కేశవన్, పద్మనాభన్ అనేటటువంటి ఏనుగులు అత్యంత ప్రధానమైనటువంటివి. పద్మనాభన్ అనేటటువంటి ఏనుగు గురువాయూరప్పనికి సేవ చేస్తూ ఉండేది. సాధు లక్షణములు కలిగినటువంటి ఏనుగది. దాని తర్వాత కేశవునికి గురువాయూరప్పన్న సేవ చేసుకునేటటువంటి భాగ్యాన్ని కల్పించారు. కానీ ఒకానొక ఏకాదశి రోజు కేశవన్ అనేటటువంటి ఏనుగు చనిపోయింది. ఆ ఏనుగు అనేది చాలా ఫేమస్. గురువాయూర్ యొక్క కృష్ణుడిని సేవ చేయడంలో అత్యంత ముఖ్యమైనటువంటి మందిరంగా భావించబడుతుంది. ఇక్కడ అన్న వేడుకలు ప్రతిరోజు కూడా 3 పూట్ల అన్నదానం జరుగుతుంది. ఇంకా తులాభారం కూడా జరుగుతుంది. భక్తులు వాళ్ళ యొక్క వెయిట్లో అరటిపళ్ళు, బెల్లము, ధాన్యము, ఇతరితర వస్తువులు భగవంతుడికి సమర్పిస్తూ ఉంటారు. ఇంకా కేరళలో ఎక్కడ ఏ గుడిలో జరగనటువంటి వివాహాలు ఈ గుడిలో జరుగుతాయి. ఇక్కడ ఎవరైతే వివాహం చేసుకుంటారో వాళ్ళు జీవితాంతం కలిసిమెలిసి ఉంటారనేది ఇక్కడ భావన. కాబట్టి ప్రముఖుల నుంచి పేదవాళ్ళ వరకు అందరూ కూడా ఈ మందిరంలో మోస్ట్లీ వివాహం జరుపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా రాత్రి చుట్టువైపులా వందల వేల కొలది దీపాలని వెలిగించడం జరుగుతుంది. మనకి లోపల ఎలవడం లేదు, కానీ లోపల చూసుకున్నట్లయితే మినిమం ఒక 10,000 నుంచి 20,000 దీపాలు వెలిగించడం జరుగుతుంది. ఇంకా గురువాయూరప్పన్న దర్శనం చేసుకున్న తర్వాత చుట్టుపక్కల గణపతి యొక్క విగ్రహం ఉంటుంది, అయ్యప్ప స్వామి యొక్క విగ్రహం ఉంటుంది. ఇంకా ముఖ్యమైనటువంటి భగవతి అమ్మవారి యొక్క విగ్రహం కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు చూస్తున్నది దేవస్థానం వారి యొక్క ఏనుగు ప్రతిమ. ఇది కేశవుని యొక్క ప్రతిమ. కేశవుని గురించి ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం. ఎంతో విధంగా సేవ చేయడం అనేది జరిగింది. ఇక్కడ ముఖ్యమైనటువంటి పండగలు 3 ఉన్నాయి. ఒకటి కృష్ణుడి యొక్క గురువాయూర్ ఏకాదశి అంటారు. ఆ గురువాయూర్ ఏకాదశి అనేది 10 రోజుల పండగ ఘనంగా జరుపుకుంటారు. రెండవది శ్రీకృష్ణ జన్మాష్టమి. మూడవది కుంభోత్సవం. ఇది ఫిబ్రవరి మాసంలో వస్తుంది మోస్ట్లీ. దీన్ని కూడా 10 రోజులు ఘనంగా జరుపుకోవడం ఈ మందిరం యొక్క ప్రధానమైనటువంటి ఉత్సవం. ఈ యొక్క మందిరం మొత్తం ట్రావెన్కోరు ఆధీనంలో ఉండి నిర్వహించబడుతుంది. ఇంకా అద్భుతమైనటువంటి లీల ఏంటంటే, పూర్వం జనమేజయుడు అనేటువంటి మహారాజు తన తండ్రి అయినటువంటి పరీక్షిత్తు మరణానికి కారణం ఒక సర్పమనేసి సర్పయోగ యజ్ఞాన్ని నిర్వహించడం జరిగింది. అటువంటి సమయంలో ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని సర్పాలు ఆ యజ్ఞంలో పడి అగ్నికి ఆహుతైపోతూ ఉంటే తక్షకుడు చనిపోతాడు అనేటటువంటి సమయం ముందరే ఒక ఋషి ఇదంతా ఆపివేయు, ఇది చాలా పాపం సంబంధించినటువంటిది అనేసి చెప్పి ఆ జనమేజయుడి చేత ఈ యొక్క యజ్ఞాన్ని ఆపివేయిస్తాడు. ఆ తర్వాత సర్ప వినాశనం కారణంగా జనమేజయుడికి కుష్టి వ్యాధి వస్తుందంట. ఈ కుష్టి వ్యాధి నుండి బయటపడడానికి ఇక్కడ గురువాయూర్లో ఉన్నటువంటి కృష్ణుడిని ప్రార్థించినట్లయితే ఈ కుష్టి వ్యాధి నుండి బయటపడవచ్చు అని చెప్పగానే జనమేజయుడు ఇక్కడ ఉండి 10 సంవత్సరాలు కృష్ణుడికి సేవ చేసి ఆ యొక్క కుష్టి వ్యాధి నుండి బయటపడ్డారని చెప్తారు. ఇంక ఈ మందిరానికి అనేక సార్లు అటాక్ అనేది జరిగింది. చాలాసార్లు విగ్రహాన్ని ఇక్కడ అక్కడికి తీసుకువెళ్ళి దాచివేయడం జరిగింది. మనకు తెలిసిందే, ఈ మొఘళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే హిందువుల యొక్క దేవాలయాన్ని పడగొడుతూ ఉంటారు. 1716వ సంవత్సరంలో హైదర్ అలీ అనేటటువంటి రాక్షసుడైనటువంటి ఒక మొఘలుడు ఈ మందిరాన్ని అటాక్ చేశాడు. అప్పుడు కూడా విగ్రహాల్ని షిఫ్ట్ చేశారు. ప్రధానమైనటువంటి దేవస్థానాన్ని కాల్చివేయడం జరిగింది. తర్వాత టిప్పు సుల్తాన్ కూడా అదే విధంగా వచ్చి అటాక్ చేసి మందిరాన్ని కాల్చివేయడం జరిగింది. తర్వాత తర్వాత కాలంలో మళ్ళీ పునర్నిర్మాణం అనేది చేయడం జరిగింది. మనకి ఆంధ్ర వాళ్ళకి, అదే తెలుగు వాళ్ళకి తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత ప్రసిద్ధో ఆ విధంగా కేరళలో ఉన్నటువంటి మన శ్రీకృష్ణుడి యొక్క గుడి గురువాయూరప్పన్న కృష్ణుడి గుడి అంత ఫేమస్. ఇక్కడ ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఉదయం నుండి సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటాయి. కృష్ణుడు అంటే ఇక్కడ రోజల్లా మేలుకునే ఉంటాడంట, పడుకునేదే ఉండదు. లోపల చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అద్భుతం. ఇక్కడ హిందువులు మాత్రమే ఎలవడు, ఇతర మతస్థులు ఈ మందిరంలోకి వెళ్ళడానికి అనుమతించరు. హిందూ అయితేనే సర్టిఫికేట్ తీసుకొని లోపలికి వెళ్ళవలసి వస్తుంది ఇతర మతస్థులకి. అదే హిందువులకైతే there is no problem, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళేటప్పుడు పంచి కట్టుకొని వెళ్ళవలసి వస్తుంది. మీదన వస్త్రాలు లోపలికి ఎలా చేయరు. ఆడవాళ్ళు సాంప్రదాయబద్ధంగా లోపలికి వెళ్ళాలి, లేకపోతే అనుమతించరు. కాబట్టి జీవితంలో ఒక్కసారైనా గురువాయూరప్పన్న కృష్ణుడి దగ్గరికి వచ్చి గురువాయూరప్పన్న ఆశీస్సులు తీసుకొని జీవితంలో భగవద్ధామానికి వెళ్ళేటట్లు మన యొక్క జీవితాన్ని అలవరించుకొని భగవంతుడి యొక్క దివ్యనామాన్ని నిరంతరం జపిస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మన జీవితాన్ని ఆనందంగా నింపుకుందాం. హరే కృష్ణ. జై శ్రీరామ్. గురువాయూరప్పన్న కృష్ణ.